రెడ్డి గారికి ఇంత అసహనం వచ్చడానికి గల కారణాలు ఏమిటి? కారణాలు ఏమేమి ఉంటాయి? భద్రాచలంలో రాముల వారి గోత్రాలు ఇంకా ఇప్పటి వరకు కూడా ఎవరు తేల్చుకోకుండా శ్రీరామనవమి వస్తే భద్రాచలంలో రాముల వారి కళ్యాణం జరగట్లేదు, రాముల వారి గోత్రాలు తప్పు చెప్తున్నారు అని అసహనం చెంది ఇంకా తేల్చలేదనేసి ముసుగులో దాడి చేసిందా? ముసుగులో దాడి జరిగిందా? లేదండి, మేము జగద్గురుల వారికి రామరాజ్యం అనేటువంటి సంస్థ పెట్టుకున్నటువంటి వీరరాఘవరెడ్డికి ఈ సందేహాలు వచ్చి ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ప్రయోజనం లేదు అనుకొని ఈ దాడి చేశారా? లేదంటే జగద్గురుల వారి దగ్గరికి వెళితే, ఆచార్యుల దగ్గరికి వెళితే ఈ సమస్య తేలేది కాదు. ఎందుకంటే నాకు బలగం లేదా, నీకు బలగం లేదు, నీకు సైన్యం లేదు అనుకొని తీసి పడేస్తారు అని అనుకొని నా సైన్యం ఏమిటి, నా బలం ఏమిటి అని యావత్